ఓఫీరు ఓఫీర్ తాత బుక్ స్టాల్ కాడికి వచ్చినాం.
Yeah, due respect
ఆ. ఆ. ఓఫీర్ అయ్యగారి బుక్ స్టాల్ కాడికి వచ్చినాం, అంతే కదా. ఆ. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతున్నా మన పాస్టర్ సార్ను, పాస్టరే కదా. ఉమ్. సమాధానం చెప్తారని నేను అనుకుంటున్నా, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ పర్సన్. ఎన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ పర్సన్ సార్ మీరు?
నేను ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుండి క్రిస్టియానిటీ.
ఆ, ఆ, ఓకే. నేను అడిగే ప్రశ్న అడుగుతున్నా, యేసు దేవుడా, యెహోవా దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా? ఈ మూడిట్లలో ఎవరు దేవుడో ఒక విషయం చెప్పండి, ఒక్కటే విషయం, సుత్తి లేకుండా.
ముగ్గురు కలిగినటువంటి దేవుడు.
ఆ.
ఓకే, దాన్నే ముగ్గురు కలిగిన అని చెప్పాను.
యెహోవా అంటున్నాడు కదా. ఆ, ఆ, ఆ,
దీనినే Christian concept is different from other religions.
ఆ, ఆ, ఆ,
దేవుడు నాలాగా ఒక్కడు కాదు. ఓకే, దేవుడు అనే వ్యక్తిలో మూడు భాగాలు.
ఆ. మూడు భాగాలు.
అందులో ఒకటి తండ్రి అయిన దేవుడు, ఆయన యెహోవా అనొచ్చు.
ఉమ్, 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 ఉమ్,
రెండోది కుమారుడైన దేవుడు, ఆయన కూడా యెహోవా అనొచ్చు. మూడో ఆయన పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన కూడా యెహోవా అనొచ్చు.
ఉమ్, ఆ.
ఓకే, ఇంకా నా డౌట్ క్లియర్ అయింది అనుకుంటా.
నేను అడుగుతా.
దేవుడు యా డౌట్, మీ మీ ప్రశ్న ఏంటంటే ఎవరు దేవుడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకడు దేవుడు. ఆ ఒక్కరిలో ముగ్గురు ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు.
ఉమ్, ఉమ్,
ఆయనకు యెహోవా అని ముగ్గురికి పేర్లు పెట్టొచ్చు, యేసు అని ఒకటి పేరు పెట్టచ్చు.
ఉమ్. నేను అడుగుతా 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 ఇప్పుడు యెహోవా అంటున్నాడు కదా, నేను తప్పక వేరే దేవుడు లేడు, మీకెవరికి నేను తప్ప వేరే దేవుడు లేడు. యేసు అంటున్నాడు నన్ను తప్పక వేరే వాళ్ళని పూజించకుడి అని. ఇంకొచ్చేసి పరిశుద్ధాత్మ వచ్చేసి పరిశుద్ధాత్మ దూతలనే పంపించిండు కదా ఆయన మేరీని నాకు యోసేపుకి ఇచ్చినప్పుడు, మేరీని యోసేపుకి ఇచ్చి పెళ్లి చేసినప్పుడు, ఆ,
అదండి. దాని కొద్దిగా
మేము సువార్తకు పోయినప్పుడు మమ్మల్ని ఏమంటారంటే ఈ ఈ ప్రశ్నలు అడుగుతారు. అడిగినప్పుడు మేము చెప్పలేకపోతున్నాం.
ఇంతకుముందు ఇంతకుముందు మేరీ యేసు ఏదో అన్నారు కదా, అది అడగండి.
ఉమ్. పరిశుద్ధాత్మ ఏమంటున్నాడు అంటే నేను తప్ప వేరే దేవుడు లేడు అంటున్నాడు పరిశుద్ధాత్మ. ఇక్కడనే కన్ఫ్యూజన్ పడుతుండ్రు. మళ్ళీ దీనికి వచ్చేటాలకు కొత్త నిబంధన దీంట్లో వచ్చేటాలకు యెహోవా లేడు, యేసు ఒక్కడే ఉన్నాడు దేవుడు అంటే.
మీకు సరిగా అర్థం కాలేదు. నేనేమన్నాను ఇంతకుముందు?
ఉమ్, ఉమ్, ఉమ్,
దేవుడు అనే ఒక భాగంలో ముగ్గురు కలిసి ఉన్నారు, నిరంతరం, నిత్యము, ఎప్పటి నుండో సనాతనుడు అన్నమాట ఆయన.
ఉమ్, ఉమ్. ముగ్గురు కలిసి ఉంటే అనాలి కదా, యేసుదే యేసు యెహోవా పరిశుద్ధాత్మ మేము ముగ్గురం కలిసి ఉన్నామని అనాలి కదా.
అందులో
యెహోవా ఎందువల్ల అంటున్నాడు నేను తప్ప వేరే దేవుడు లేడని?
అలాగే ఉన్నారు, లే, అలాగే ఉన్నారు, అలాగే ఆది నుండి.
ఉమ్,
అసలు ఈ దేవుడు అనే పదము హెబ్రీలో ఎలోమ్ ఏల్ ఎలోహిమ్ అని రాసి, ఎలోహిమ్ అంటే అర్థం ఏంటిది?
ఉమ్, ఉమ్, ఆ! హ్మ్.
ఎలోహిమ్ అంటే దైవముల సమూహం.
హ్మ్.
సో దేవుడు మల్టిపుల్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
అందుకోసమే త్రిత్వం అంటారు.
హ్మ్.
సో ఇది మీకు అర్థం కావాలంటే క్లారిటీగా ఒక ఇది అర్థం కావడం కోసం మీకు ఒక పుస్తకం చూపిస్తాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పుస్తకం పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం.
హ్మ్. హ్మ్.
ఈవెన్ మనుషులు చూసి కూడా అర్థమవుతుంది.
పరిశుద్ధ హ్మ్.
నేనున్నాను, let me come yeah నన్ను చూస్తున్నారు మీరు, నా శరీరం కనిపిస్తుంది కానీ ఆత్మ మీకు కనిపించట్లేదు కదా.
పరిశుద్ధ దేవుని గురించి జ్ఞానము. హ్మ్. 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 హ్మ్.
కానీ ఆత్మ నేను కలిసి ఉన్నాను కదా.
దాంట్లో ఈ సారాంశం లేదు గదా!
నా లేదు బైబిల్ సారాంశం నేను చెప్పేది.
బైబిల్ ఈ సారాంశం లేదు గదా! ఆ!
ఇప్పుడు నేనున్నాను, ఒక కుక్క ఉంది, కుక్కకు ప్రాణం ఉంటుంది కదా, ప్రాణం పోతే చచ్చిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ప్రాణం ఉంది కదా, మీకు ప్రాణం ఉంది కదా, ప్రాణం కనిపిస్తుందా మీకు?
హ్మ్. హ్మ్. కనిపించదు.
కనిపించదు.
హ్మ్.
సో శరీరము, ప్రాణము, ఆత్మ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మూడు కలగలిసిన నేను ఎలా ఉన్నానో దేవుడు కూడా నిరంతరము ఆది సనాతనుడుగా ముగ్గురుగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవునిలో నుండి ఒక భాగము బయటకు వచ్చినప్పుడు ఆయన పేరు యేసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత పెట్టుకున్నాడు. భూమి మీదకి రెండు వేల రెండు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఆయన పేరు యెహోవానే.
హ్మ్.
యెహోవా అంటే వేరు కాదు, యెహోవాగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు.
ఆయన చెప్పాలి గదా! ఇప్పుడు నేను బయటికొస్తా, నేను యేసుగా మారుతున్నా అని చెప్పాలి గదా! ఆయన చ ఆయన ఆల్రెడీ చెప్పాడు గదా! నేను తప్పక భూమి మీద ఏ దేవుడు మీకు ఉండకూడదు, రాడు రాబోయే తరంలో నేనే దేవుణ్ణి అని యెహోవా స్టేట్మెంట్ ఇచ్చేసిండు.
ఇక్కడ మీ పేరేం పేరు తమ్ముడు?
నా పేరు ఆ!
వెంకటేష.
వెంకటేష్. హ్మ్.
ఇక యాక్చువల్గా చెప్పాలి కదా, చెప్పకూడదు.
హ్మ్.
యాక్చువల్గా మనం ఏదైనా పుస్తకం చదివినప్పుడు ఎలా ఉండాలంటే, చెప్పేది మనం బుక్ ఏదైనా పుస్తకం చదివినాం అనుకో, వేదాలు చదువు, భగవద్గీత చదువు, ఖురాన్ చదువు, ఏదైనా చదివినప్పుడు ఏం చెప్తుందో మనం అర్థం చేసుకోవాలి.
అందరూ ఇదే పట్టుకుంటుండ్రు బిర్రుగా. మేము చెప్పలేకపోతున్నాం. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మనకు సరిగా అర్థం కాలేదనుకో, మనం ప్రశ్న అడగడం కూడా తప్పైపోతుంది.
హ్మ్. హ్మ్.
బైబిల్లో స్పష్టంగా చెప్పబడింది, ఆయన నేను మరలా వస్తాను అని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
అలా వస్తానని చెప్పడానికి నిదర్శనాలుగా సమాధానం కూడా చెప్పాడు.
హ్మ్. వచ్చింది వచ్చింది.
సూచన కూడా కుమారు కన్యక గర్భవతి కుమారుని కంటుందని ఏ మెస్సయ్య గురించి అయితే బైబిల్ చెప్పబడిందో ఆయన వచ్చాడు.
హ్మ్. హ్మ్.
సో ఆయన చెప్పకుండా నేను జరగలే, చెప్పిండు బైబిల్లో, అలా జరిగింది.
హ్మ్. హ్మ్. మేరీ కన్య.
అంటే యేసయ్యను కన్నప్పుడు యేసయ్యను కన్నప్పుడు కన్య.
ఆ! నాకో డౌటుంది. ఆ! యేసయ్యని కన్నప్పుడు కన్య. ఇప్పుడు ఇ- ఇప్పుడు యోసేపు పెళ్ళయింది. యోసేపు ఆ!
పెళ్లి కాకముందు ప్రధానమైన తర్వాత ఆమెను పరిశుద్ధాత్మ దేవుడు.
హ్మ్. ఆమె ఎలా కన్య అయితది?
కన్య అంటే ఏంటి?
ఇప్పుడు యోసేపు పెళ్లి చేసుకున్నాడు మేరీని.
నేను అదే నేను నీకేమన్నాను, యేసయ్యను కన్నంత వరకు ఆమె కన్య అన్నా.
చేసుకున్న తర్వాత ఆ! ఆ!
ఆ తర్వాత పెళ్లి చేసుకున్నాడు, ఆ తర్వాత కలిసి సహజీవనం చేశారు.
హ్మ్. పెళ్లి చేసుకున్న తర్వాతనే కదా యేసయ్య పుట్టింది. పెళ్లి చేసుకోక ముందు పుట్టిండా?
అదే నేను చెప్తాను, అందుకే సరిగ్గా తెలియనట్టుంది మీకు.
హ్మ్.
యేసుక్రీస్తు ప్రభువు ఎప్పుడు పుట్టాడంటే ఆమె జస్ట్ ప్రదానం చేయబడింది.
హ్మ్. హ్మ్.
ప్రదానం చేయబడిన తర్వాత
పరిశుద్ధాత్మ అనే ఆహ్, దూత.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, పరిశుద్ధాత్మ యొక్క అనుగ్రహం ద్వారా, ఆమె కూడా ఆమె తల్లి కాదు, యేసయ్య కూడా యేసయ్యకు మరియమ్మ తల్లి కాదు, ఆమె సరోగసి మదర్.
ఆ! హ్మ్. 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 హ్మ్.
సరోగసి మదర్ అంటే తెలుసా?
హ్మ్.
సరోగసి మదర్ అంటే
హ్మ్.
ఒక వేరే వాళ్ళ యొక్క అండాన్ని, వేరే వాళ్ళ యొక్క ఆ వీర్యకణాన్ని తీసుకొని వచ్చి వేరే ఒక ఆమెలో మనం ఫలదీకరణం చేస్తే అప్పుడు ఏ యొక్క ఊంబ్ అయితే ఇవ్వబడుతుందో, ఏ గర్భం అయితే ఇవ్వబడుతుందో ఆమెను సరోగసి మదర్ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆమె ఆమె అండాన్ని వాడుకోలేదు దేవుడు, ఆ వాళ్ళకి సంబంధించిన వీర్యాన్ని కూడా వాడుకోలేదు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మరియమ్మ అనేట ఆమె గర్భాన్ని దేవుడు వాడుకొని వేరే స్పెర్మ్తో, వేరే ఒక అండంతో కొత్తగా నవీన పురుషుని తయారు చేశారు.
హ్మ్. హ్మ్. నేను చెప్తా దీనికి. దీని విషయం నేను చదివిన బైబిల్ పూర్తిగా చదివిన. ఇప్పుడు వాడుకోలేదు. పరిశుద్ధాత్మ వాడుకోలేదు. నీ వాక్యం కరెక్టే అని నేను అంటుండా. కానీ ఒక విషయం అడుగు, ఒక విషయం చెప్తా.
వాడుకోవడం అంటే అర్థం ఏంటి? ఒక నిమిషం, ఒక నిమిషం. Let me let me complete. అంటే ఒక నిమిషం, ఒక నిమిషం వెంకటేష్ వెంకటేష్ ఒక మనకు ఏదైనా పదం మాట్లాడేటప్పుడు ఆ పదం స్పష్టంగా అర్థం కావాలి.
యెహోవాకు యెహోవాకు ఆ! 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 హ్మ్. హ్మ్.
వాడుకోవడం అంటే అర్థం ఏంటిది? నువ్వేమనుకుంటున్నావు?
హ్మ్.
నేను ఇప్పుడు నీతో మాట్లాడేటప్పుడు ఈ పుస్తకాన్ని వాడుకున్నా,
హ్మ్. హ్మ్. ప్రధానం ప్రధానము ఆ! ఆ!
చేశారు.
ఆ! ప్రధ ఆ!
సో అంటే వాడుకోవడం అంటే ఏంటి?
ఆ! ఆ!
అందుకోసం నీకు అర్థం కావాలి.
ఆ! ఆ! ఆ!
ఆ వాడుకోలేదనే పదాన్ని నువ్వు ఎలా వాడుతున్నావు, ఏ భావంతో వాడుతున్నావు అనేది నాకు కావాలి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ప్రధానం ప్రధానమే అందాం మనం ఇప్పుడు. హ్మ్.
ప్రధానం చేపట్టారు.
హ్మ్. ఇప్పుడు మనం ప్రధానం అంటే వాళ్ళకి అర్థం కాదు కదా! మన భాషలో చెప్పినప్పుడు మన మన భాషలో చెప్పినప్పుడు అర్థం చేసుకుంటారు.
ఎంగేజ్మెంట్ అనుకో. సరే, మన భాషలో చెప్పుకోవాలంటే ఎంగేజ్మెంట్ అయింది అనుకో.
హ్మ్. ఆ! ఇది మనము మామూలుగా టీవీలల్లో పోస్ట్ చేస్తుంటాం మామూలుగా లైవ్‌గా. అలాంటప్పుడు అక్కడక్కడ మాట్లాడిన వాళ్ళ వీడియోలు పెడతాం మనం.
అందుకోసమే ఎంగేజ్మెంట్ అనుకో, మన పరిభాషలో ఎంగేజ్మెంట్, ఇంగ్లీష్లో యాక్చువల్గా బెట్రూతల్ సెరమనీ అని ఉంటుంది.
హ్మ్. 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 నాకొక డౌట్ ఉంది. ఇది గూడా అడుగుతారు వాళ్ళు. ఖచ్చితంగా అడుగుతారు. అడిగిండ్రు గూడా ఇద్దరు ముగ్గురు. నా దగ్గరికొచ్చి నాకు డౌట్ ఉంది అని అది ఇది అని అడిగిండ్రు. అడిగితే విశ్వాసులే. నేను గూడా విశ్వాసినే, వాళ్ళు విశ్వాసులే. కానీ ఏం జరిగిందంటే, ఇప్పుడు పరిశుద్ధాత్మ అనే వ్యక్తి వాడుకోలేదు. ఒక శక్తి అనేది పరిశుద్ధాత్మ శక్తి అనేది ఆవహించింది. కానీ మేరీని యోసేపుకిచ్చి కట్టబెట్టినప్పుడు ఆయన ప్రదానం చేయబ ప్రదానం చేసుకుంటారు ఇద్దరు. ఎవరు? మేరీ వచ్చేసి యెహోవా. చేసుకున్నప్పుడు వాళ్ళకు ఒక రగ్గు పరుస్తారు. పరిచినప్పుడు దాంట్లో ఆ!
ఒక నిమిషం, ఒక నిమిషం. చాలా తప్పులు మాట్లాడుతున్నావు. విను.
ఆ!
మేరీ యెహోవా అంటున్నావు కాదు.
హ్మ్. హ్మ్.
మేరీని యోసేపుకు ప్రదానం చేశారు.
అహా! చెప్పని పూర్తిగా చెప్పని, పూర్తిగా చెప్పని సారు.
తప్పు చెప్పినప్పుడు నేను దాన్ని ఆపాలి.
పాస్టర్ గారు పూర్తిగా చెప్పని.
తప్పు తప్పు చెప్పినప్పుడు దాన్ని ఆపాలి. విను.
హ్మ్.
మేరీని యోసేపుకు ప్రదానం చేశారు.
హ్మ్. హ్మ్.
ప్రదానం చేయడం అంటే మేరీ వాళ్ళ ఇంటికి వచ్చి ఆయన నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని మాట్లాడుకొని మాట ముచ్చట అయిపోయి మన దగ్గర పూల పండ్లు పెళ్ళి.
హ్మ్. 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 ఆ! నేను పూర్తి చేస్తా. నేను పూర్తి చేస్తా. నేను పూర్తి చేస్తా. ఒక్క కొంచెం ఉంది. హ్మ్. వచ్చేసి చేసినప్పుడు వాళ్ళు మామూలుగా శోభనం అనేది జరుగుతది. జరిగినప్పుడు దాంట్లో అహా!
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కాదు, నువ్వేం మాట్లాడుతున్నావు?
దాంట్లో హ్మ్. హ్మ్. ప్రదానం అనేది జరుగుతది. హ్మ్.
ప్రధానానికి శోభనం అంటే ఉండదు.
హ్మ్. హ్మ్.
పెళ్ళైన తర్వాత కలిస్తే దాన్ని శోభనం అంటారు.
హ్మ్. హ్మ్. ఆ! అహా!
ప్రధానం అంటే కేవలము భవిష్యత్తులో బ్లడ్ రాదు, ఏది రాదు.
జరిగినప్పుడు బ్లడ్ అనేది రాదు. బ్లడ్ అనేది రాదు.
నేను చెప్పేది కాదు కదా, విను వెంకటేష్ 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 ముందు
రానప్పుడు వాళ్ళ రాజ్యం యొక్క శిక్ష ఏందంటే హ్మ్.
హ్మ్.
మీరు మీరు మాట్లాడిన దాన్ని సరి చేసుకోండి.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ప్రదానం చేసుకోవడం అంటే కేవలం మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని ఒప్ప మాటలు మాట్లాడుకోవటం వరకే జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఓకే.
హ్మ్.
పెళ్లి తర్వాత ఎప్పుడో జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు చెప్పిక
ఇప్పుడు చేసుకొని జరుగుతది. యెహోవా పెళ్ ఆ!
ఏంటి జరగడం ఏంటి అంటే నేను చెప్పేది వినే ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటేష్ వెంకటేష్ మనకు తెలిసి తెలియకుండా మాట్లాడుకో.
తర్వాత దూతలు గూడా చెప్తారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దూతలను పంపిస్తారు. హ్మ్.
నువ్వు మాట్లాడే దాంట్లో డబుల్ మీనింగ్, డబుల్ మీనింగ్, ట్రిపుల్ మీనింగ్ నేను చెప్పి తప్పని చెప్పు ఒప్పని చెప్పు కాదు.
నేను కంప్లీట్ చేయని కంప్లీట్ చేసిన తర్వాత నువ్వు తప్పని జెప్పు. అని కానీ ఇంటరు.
నీ మాటల్లో డబుల్ మీనింగ్, ట్రిపుల్ మీనింగ్ వచ్చే పదాలు వచ్చినప్పుడు నేను ఆటంకపరుస్తా తప్పకుండా.
మనోళ్ళింటరు. తెలుసుకుంటరు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం మాట్లాడేది రెండు వేల సంవత్సరాల క్రితం నాటి ఒక సంఘటన గురించి.
హ్మ్. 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 హ్మ్.
ఓకే.
హ్మ్.
కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి, ఆ పదాలు తప్పు మాట్లాడకూడదు.
హ్మ్. ఆ! ప్రదానం చేయబడిన తర్వాత ఆ!
ప్రధానం అంటే మీ దృష్టిలో ఏంటిది బ్రదర్?
ప్రధానము అంటే ఇంగి నేను చెప్పినా గదా! శక్తి ఆవహించడం.
కాదు.
హ్మ్.
ఇది నేను చెప్పేది అదే.
హ్మ్.
కేవలము నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని యేసు మాట్లాడుకుని పోవడం ప్రధానం.
హ్మ్. హ్మ్.
యాహ్!
హ్మ్.
అది మాట్లాడినప్పుడు
మాట్లాడుకొని వెళ్ళడాన్ని ప్రధాన చే చేయబడడం
హ్మ్.
మన దగ్గర కూడా ఏదో ఒకటి ఇస్తారు, అక్కడ
అని అంటారు.
హ్మ్.
ఆయన కూడా ఏదో ఒక
హ్మ్.
యెస్.
ఏదో ఒక ఉంగరమో ఏదో
హ్మ్.
ఈ అబ్బాయి మనవాడు, ఈ అమ్మాయి
ఇచ్చే అంతే, అంతవరకే జరగలే.
ఒక రాత్రి గూడా జరుగుతది గదా!
అదే నీకు తెలియదు, తెలియకపోతే తెలుసుకోండి
హ్మ్. హ్మ్.
ప్రదానం చేయబడడం అనంటే
సరిగ్గా.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
వివాహానికి చాలా ముందు ఉండేదయ్యా.
అది వివాహం
హ్మ్.
ఫస్టు బా చదివినటువంటి దాంట్ల
జరగలే, జస్ట్ పెళ్లి చేసుకుంటానని ఒక మాట, అభయం, భవిష్యత్తులో చేసుకుంటా అని చెప్పేది ఒక ఎంగేజ్మెంట్
ఆ! ఆహా! ప్రధానమంటే అది.
అంతే.
ఆ! ఇప్పుడు ఇంగ నేను ఆ!
నీకు పెళ్ళైందా? నీకు పెళ్ళైందా?
అహా! పెళ్లి కాలే. నేను చదివిన ప బైబిల్‌ని పది సార్లు చదివిన.
నీకు పెళ్లి కాలే కాబట్టి ఆ ఒక్క నిమిషం. నువ్వు ఎన్నిసార్లు చదివినా కూడా, ఐదు వందల సార్లు చదివినా కూడా అర్థం కాకపోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే కొంతమంది, చాలామంది సివిల్స్కి ప్రిపేర్ అవుతారు, అందరు రారు సివిల్స్లోకి, కొద్దిమంది వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మనది కూడా అట్లే ఉండొచ్చు, పర్లేదు.
నేను పూర్తి చేయని సార్.
నేను చెప్పేది ఏంటంటే ముందు ముందు నీకు నీకు పెళ్లి కాలే కాబట్టి నువ్వు అది తెలుసుకో.
అయ్యగారు పూర్తి చేయని. కొంచెం, కొంచెం పూర్తి చేయని. హ్మ్. హ్మ్.
ఎంగేజ్మెంటే అంటే అర్థం వేరు, పెళ్ళి వాళ్ళు అడిగే డౌట్ అయినా వాళ్ళకి కూడా మీకు చెప్పడం రావాలి.
వాళ్ళడిగే డౌటు చెప్పాలి గదా! హ్మ్.
ఎంగేజ్మెంట్ వేరు, పెళ్లి వేరు.
హ్మ్.
ఎంగేజ్మెంట్ అనేది కేవలం పలానా మీ అమ్మాయిని చేసుకుంటానని చెప్పేటటువంటి ఒక భరోసా మాత్రమే.
హ్మ్. హ్మ్.
తర్వాత పెళ్లి పెట్టుకుంటే తర్వాత పెళ్లి జరుగుతుంది.
ఆ! ఆ! చెప్తా. ఈ లాస్టు మీరు తప్పని చెప్పేసేయండి.
నేను తప్పని చెప్పడమే కాదు, మీ మాటల్లో తప్పు దొర్లితే కూడా తప్పుని తప్పంట.
అహా! హ్మ్. హ్మ్. ఆ! నేను పూర్తయిన తర్వాత నువ్వు ఈ పలానా, పలానా తప్పు చెప్పినావు. మధ్యలో మాట్లాడితే వీళ్ళేం తెలుసుకుంటరు?
నేను
తెలుసుకోలేరు.
అంటే మీరడిగే
నేనేం తెలుసుకుంటా అంటే
హ్మ్.
క్వెషనే తప్పుడుగుంటే తప్ప ఆ
అదే నీ
హ్మ్.
ప్రశ్ననే
మాటల్లో భావాలు, అర్థాలు, నానార్థాలు, అపార్థాలు వచ్చే పరిస్థితి వచ్చినప్పుడు నేను వాటిని తప్పకుండా అడగిస్తా.
హ్మ్. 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 హ్మ్.
ప్రశ్నల్లో తప్పుంటే గూడా సరి చేయాలి గదా బ్రదర్.
ఓకే. ఆ! పూర్తి చేయని. అయిన తర్వాత యోసేపు, మేరీ పెళ్లయిన తర్వాత ఒక రాత్రి జరుగుతది. జరిగిన తర్వాత బ్లడ్ అనేది రాదు.
నీకేం చెప్పాను వెంకటేష్? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రానప్పుడు వాళ్ళ వాళ్ళ
అరే వెంకటేష్
నువ్వు ఏడ చదివినవు?
రాజ్యాంగం ప్రకారం
కాదు, వింటావా?
నువ్వు ఏడ చదివినవు? ఏడ చదివినవు?
నీకేమైనా తలకాయ ఉందా?
ఏడ చదివినవు?
చూపిస్తా, బైబిల్ ఉంది.
ఏడ చదివినవు?
నీకేమైనా తలకాయ ఉందా?
బైబిల్ ఉంది నా దగ్గర.
ఇప్పుడు
తలకాయ ఉందా? నేను చెప్పేది ఏంటిది?
పీడీఎఫ్ ఉంది. ఆ!
నేను చెప్పేది ఏంటిది?
హ్మ్.
ప్రదానం చేసిన తర్వాతనే ఆమె కన్నా గర్భవతి అయినట్టుంటే నువ్వేమో కలిశారు, రక్తం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడైనా నీకు చెప్పింది? చూపి బైబిల్ చూపి, బైబిల్ చూపి.
ఆ! అహా! ఆ! ఇంకో ఎగ్జామ్ ఎగ్జాంపుల్ చెప్తా.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఎవడో చెప్పిందని నాకు ఎందుకు చెప్తున్నావు నువ్వు?
బ చూపిస్తా, చూపిస్తా, చూపిస్తా.
ఎవడో చెప్పి చూపి, చూపి బైబిల్.
ఆ! చూపిస్తా.